So
Take your time, no problem.
Chandrahas, మీరు ఒక హీరోయిన్ని డేట్ చేయాలి, ఒక హీరోయిన్ని పెళ్లి చేసుకోవాలి, ఒక హీరోయిన్ని మీరు రిజెక్ట్ చేయాలి అని అంటే ఎవరు?
ఒకటే హీరోనా?
ఒక్కొక్కరిని చూస్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ నేను ఇవ్వనా లేకపోతే?
ఇవ్వండి.
సో రీసెంట్గా శ్రీలీల, అనుపమ పరమేశ్వరన్, అండ్ ఆ తర్వాత ఒకరు చెప్పు ఇంకెవరు? Sreeleela, Anupama Parameswaran,
Mrunal Thakur. Mrunal
Mrunal.
Mrunal, yeah Mrunal.
okay.
So మళ్ళీ ఒకసారి అడుగుతాను.
Date, marry,
and ఒకరిని రిజెక్ట్ చేయాలి, you should reject
reject. Options are Sreeleela, Anupama Parameshwar and Mrunal.
Mrunal.
Okay, reject Anupama Parameshwar. ఏమే చెప్ప ఇవ్వాలిగా మరి, తప్పదు కదా అంతే.
Okay,
That is attitude star.
Date and marry. Date is Mrunal, marry Sreeleela.
oh okay.
Yeah.
Reasons తెలుసుకోవచ్చా డేట్కి నువ్వు మ్యారీకి రీజన్స్ ఏంటని?
<laughs> Okay, date Mrunal Thakur గారు చాలా బాగుంటారు. సో చాలా, సో అందుకనే date.
హోమ్లీగా ఉంటారు.
I will go on date with her.
But Dhanush గారితో పెళ్ళైపోయింది తను, లేకపోతే
అందుకే కదా వాళ్ళు ఆల్రెడీ పెళ్ళైన పెళ్ళి చేసుకుంటాం మళ్ళీ.
మృణాల్కి?
పెళ్ళి అయిపోయిందిగా, మీరే అంటున్నారుగా, అవ్వలేదా?
ఓకే, నేను చూశాను, నాకేం తెలుసు, నేను కూడా.
నాకు తెలీదు. నేనైతే నా రీజన్ ఇది డేట్కి వెళ్ళడానికి. శ్రీలీల వచ్చేసి మేబీ కొంచెం ఏజ్ ఇద్దరి సిమిలర్గా ఉంది కదా, కొంచెం అన్నీ అర్థం చేసుకోవడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి అని కరెక్ట్గా ఉంటాయి, సింక్ బ్యాలెన్స్ బాగుంటుందని.
ఏమి ఇచ్చిపుచ్చుకుంటావయ్యా?
ఒక భార్యాభర్తల మధ్యలో మీకెందుకు
Shit, sorry. <laughs> And yeah,
Sync? so అందుకనే మ్యారీ. అనుపమ పరమేశ్వర్ వచ్చేసి ఏమో మిగిలిన ఆప్షన్ మీరు చెప్పారు కదా, సో కిల్ ఇవ్వాలి, కిల్ ఇచ్చేసాను.
ఓకే. పాపం అనుపమ అంత బాగాలేదని చెప్పి you rejected her, very bad.
Oh కిల్గా, sorry reject.
అదే మరి చంపేద్దామన్నంత కోపం ఉందని నాకు తెలియదు, నేను జస్ట్ రిజెక్ట్ వరకే అన్నాను.
అదే ఓకే. Yeah, <clears throat> my bad, my bad.
yeah, పాపం, Good. పాపం అనుపమ, I feel bad.
ఎందుకు పర్లేదు, చాలామంది హీరోలు ఉన్నారు ఇక్కడ.